జాతీయ స్థాయి రాజకీయాలైతే ఇప్పుడు ఒక కీలకంగా మారాయి. ఎందుకంటే loksabha ఎన్నికల్లో మొత్తం కూడా ఏ పార్టీకి కూడా స్పష్టమైన మెజార్టీని, ఏ పార్టీకి కూడా సింగిల్గా పార్టీకి ప్రజలైతే మెజార్టీ ఇవ్వలేదు. అటు బీజేపీ పెట్టుకున్న మొత్తం కూడా టార్గెట్ అంటే 370 300 స్థానాలు పైగా సింగిల్గానే గతంలో గెలిచినట్లుగా గెలుస్తామన్న బీజేపీ ఆశలకైతే చెక్ పెట్టారు. అదే క్రమంలో ఇటు ఇండియా Congress కి కూడా హోప్ పెంచి ఇండియా కూటమికి కూడా ఒక తగిన స్థానం అయితే ప్రజలు ఓటర్లు అయితే ఇవ్వటం జరిగింది. దీన్ని బట్టి జాతీయ రాజకీయాల్లో ప్రజలు ఏం కోరుకుంటున్నారు అంటే ఇక్కడ అయోధ్య ఇష్యూని కానీ మిగతా మతపరమైన రిజర్వేషన్లు వీటన్నిటినీ కూడా బీజేపీ ప్రయోగించినా కూడా వాటి వల్ల పూర్తి స్థాయిలో లబ్ధి చేకూర్చుకోలేకపోయింది అనేది అయితే బీజేపీ చెప్పొచ్చు. ఇక్కడ Congress ప్రజా సమస్యలను ప్రస్తావించింది. తరువాత ప్రజలకి ఉపయోగపడే ఏంటంటే మొత్తం గట వరాలని కానీ లబ్ధి పథకాలని ప్రకటించింది మేనిఫెస్టోలో. దాంతో పాటుగా ఇక్కడ రాహుల్ గాంధీ చేసిన యాత్ర కూడా, నడక పాదయాత్ర కూడా మొత్తం కూడా జోడో యాత్ర అనేది Congress కి అయితే పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా ఒక బలాన్ని చేకూర్చింది. కాబట్టి ఇక్కడ ఉన్న ఇప్పుడు ఎన్డీఏకి మొత్తం మీద 292 స్థానాలు, తరువాత ఇండియా కూటమికి Congress కూటమికి 233 స్థానాలు వచ్చినాయి. అదర్స్కి అంటే ఇతరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 18 స్థానాలు వచ్చినాయి. దీన్ని బట్టి చూస్తే ఇక్కడ ఏ పార్టీ అయితే ఇప్పుడు రాజకీయాలు అయితే ఢిల్లీ వేదికగా రాజకీయాలు రేపటి నుంచి కూడా చురుకుగా సాగే అవకాశం ఉంది. ఎక్కడంటే nda పక్షాలని బీజేపీ జాగ్రత్తగా చేసుకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇండియా కూటమి కూడా దాంట్లో ఉండే అంటే ఎవరైతే వస్తారు తమ వేపుకు అనే చూసే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఇప్పటికే కూడా chandrababu నాయుడుకి కూడా ఇండియా కూటమి నుంచి ఆహ్వానం వచ్చింది. తర్వాత niteesh kumar కూడా ఆహ్వానం వచ్చింది అనేది చెప్తున్న మాట. అయితే వీళ్ళంతా కూడా ఇక్కడ tdpకి 16 స్థానాలు, తర్వాత ఈ jduకి 12 స్థానాలు, అంటే మొత్తం 28 స్థానాలు వాళ్ళిద్దరు రెండు పార్టీల చేతుల్లోనే ఉన్నాయి. కాబట్టి అవి కూడా ఒక కీలకమైన nda భాగస్వాములుగా ఉంటారు. వాళ్ళని కూడా లాక్కోవటానికి ప్రయత్నించే ఇండియా Congress వైపు నుంచి కూడా ప్రయత్నం జరుగుతుంది. ఏదేమైనా సరే రేపటి నుంచి ఢిల్లీ హస్తిన వేదికగా జరిగే రాజకీయాలు అయితే ఎటు ఎవరు అంటే ఎవరి షరతులు ఏం పెడతారు, ఎవరికి అంటే nda కూడా బీజేపీకి కూడా ఎన్డీఏలో కీలకమైన పక్షాలు వాటిని కొన్ని డిమాండ్లు చేసే అవకాశం ఉంటుంది. దాంతో పాటుగా ఆయా రాష్ట్రాల కూడా కావాల్సిన వాటికి మీద డిమాండ్ చేసే అవకాశం కూడా అటు బీహార్ నుంచి కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తప్పకుండా ఉంటుంది. దాంతోనే ఇటు బీజేపీ కూడా జాగ్రత్తగా ఈ వ్యవహారాలన్నింటినీ కూడా చక్కదిద్దాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే బీజేపీ మూడోసారి పూర్తి స్థాయి మెజార్టీలో వస్తే అంతా కూడా రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు అనే ప్రతిపక్షాల విమర్శలకైతే చెక్ పెడుతూ మీరు సరిగా ఉండండి, మీకు nda పక్షాల చేతికే పగ్గాలు ఇస్తున్నాం, మీకు పూర్తిగా మెజార్టీ ఇవ్వటం లేదు అన్న దిశగా ప్రజలైతే తీర్పునివ్వటం జరిగింది. ఇక్కడ ఉత్తరప్రదేశ్ లాంటి కీలకమైన రాష్ట్రంలో కూడా అటు అయోధ్య ఆలయంతో పూర్తి స్థాయిలో మళ్ళీ అక్కడ 80 స్థానాల వరకు గెలుచుకుంటామనే బీజేపీ ఆశలకు కూడా గండి కొట్టారు. అక్కడ కూడా మొత్తం మళ్ళీ కూడా Congress దేశవ్యాప్తంగా పునర్వైభవాన్ని తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది అనే దిశగా ప్రజా తీర్పు ఉంది. కాబట్టి బీజేపీ నేతలు కూడా ఈసారి నుంచి కూడా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ ప్రజల సమస్యల మీద, ముఖ్యంగా ధరల పెరుగుదల మీద వీళ్ళైతే దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సరే రేపటి నుంచి ఢిల్లీ వేదికగా జరిగే రాజకీయాలు అయితే ఆసక్తిగానే ఉండే అవకాశం ఉంది.